పార్లమెంట్ అనేది ఖచ్చితంగా ప్రజల అవసరాల గురించి చర్చించాలి, ప్రజ ప్రకటిస్తున్నటువంటి యొక్క చట్టాలను చేయాలి. చట్టాలను చేయడమే కాదు, చట్టాలను చేసేటప్పుడు ఆ చట్టాల పైన సమగ్రమైనటువంటి యొక్క చర్చ అనేది జరగాలి. కానీ దురదృష్టవశాత్తు ఇప్పుడు మనం పరిస్థితిని కనుక గమనించినట్టయితే అది జరగట్లేదు. ఇది కొంచెం దురదృష్టకరమైనటువంటి యొక్క అంశం అని మనం చెప్పుకోవచ్చు. ఇంకా రాష్ట్రాల్లోకి వచ్చినట్లయితే సుమారు రాష్ట్రాల్లో కూడా ఇదే రకమైనటువంటి యొక్క పరిస్థితి ఉంది. రాష్ట్రాల్లో కూడా కొన్ని కొన్ని రాష్ట్రాల్లో రెండు సభలు ఉన్నాయి. రెండు సభలు ఉన్నటువంటి చోట శాసనసభ, శాసన మండలి అంటారు, లెజిస్లేటివ్ అసెంబ్లీ, లెజిస్లేటివ్ కౌన్సిల్ అని. ఇప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కనుక తీసుకున్నట్లయితే రెండు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే ప్రతిపక్షం కూడా ప్రజల చేత ఎన్నుకోబడ్డది అనేటువంటి యొక్క అంశాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు.
సార్
ఎందుకంటే ప్రజాభిప్రాయంని వ్యక్తీకరించడంలో ప్రతిపక్షానికి కూడా పాత్ర అనేది ఉంది. అయితే గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి మేము ప్రభుత్వం చేసిన ప్రతి విషయాన్ని విమర్శించడం అనేది సరికాదు. అదే రకంగా మాకు మెజారిటీ ఉంది కాబట్టి మేము ప్రతిపక్షాన్ని పరిగణలోకి తీసుకోము అని చెప్పడం కూడా సరైనటువంటి విధానాన్ని కాదు. ఈ ప్రతిపక్షానికి తర్వాత అధికార పక్షానికి మధ్య ఒక లక్ష్మణ రేఖ ఉండడం అనేది చాలా అవసరం నేను భావిస్తున్నాను. పార్లమెంట్ అనేది సజావుగా పనిచేయాలి, శాసనసభ అనేది సజావుగా పనిచేయాల్సినటువంటి యొక్క అవసరం ఎంతైనా ఉంది. అప్పుడు మాత్రమే మన పార్లమెంటు లేకపోతే శాసనసభలు రూపొందించేటువంటి యొక్క చట్టాలపైన చర్చ అనేది జరుగుతుంది, మంచి చట్టాలు వచ్చేటువంటి యొక్క అవకాశం అనేది ఉంది.
సార్, మనం ఇంతమందికి మాట్లాడుతూ శాసనశాఖ పాత్ర గురించి మనం మాట్లాడినాం సార్. అట్లాంటిది భారత రాజ్యాంగాన్ని పరిరక్షించడంలో న్యాయశాఖ ప్రధాన పాత్ర వహిస్తుంది. మరి అట్లాంటి న్యాయశాఖ ప్రస్తుతం ఏ విధంగా పనిచేస్తుంది?
Good question again. ఒకటి ఏంటంటే భారతదేశంలో ఇందాక మీకు మనం చెప్పుకున్నాం, భారత రాజ్యాంగం భారత పౌరులకి అంటే గతంలో 7 ప్రస్తుతం 6 ప్రాథమిక హక్కులు ఇచ్చింది అని చెప్పుకుంటున్నాం.
సార్? హక్కులు
ఈ ప్రాథమిక హక్కులను పరిరక్షించాల్సినటువంటి యొక్క బాధ్యత అనేది ఏదైతే ఉందో అది ఉన్నత న్యాయస్థానాలైనటువంటి యొక్క సుప్రీంకోర్టు, హైకోర్టులకు ఇవ్వడం అనేది జరిగింది. అంతేకాకుండా ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు ప్రజలకు న్యాయం సమకూర్చాల్సినటువంటి యొక్క బాధ్యత కూడా న్యాయస్థానాల పైన ఉంది. అయితే ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి యొక్క అతి ముఖ్యమైనటువంటి యొక్క అంశం ఏంటంటే, there is a saying, justice delayed is justice denied. అంటే ప్రజలకి న్యాయం చేయడమే కాదు, ఆ చేసేటువంటి ఒక న్యాయం ఏదైతే ఉందో అది సరి అయిన సమయంలో చేయాలి.
సార్ అందాల వాళ్ళ
సరి అయిన సమయంలో అందని న్యాయం ఏదైతే ఉందో అది అన్యాయంతో సమానం. మరి భారతదేశంలో పరిస్థితి ఏంటి? భారతదేశంలో భారతీయులకు సరి అయినటువంటి యొక్క సమయంలో న్యాయం అనేది అందుతుందా అనేటువంటి యొక్క ప్రశ్నను కనుక మనం వేసుకున్నట్టయితే ఖచ్చితంగా చాలా సందర్భాల్లో అందట్లేదు అనేటువంటి ఒక సమాధానమే మనకు వస్తుంది.
వస్తుంది
ఇందుకు అనేక కారణాలు ఉన్నాయి.
సార్.
అందులో ఒకటి ఏంటంటే ఈ లాయర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనేక సందర్భాల్లో అడ్జర్న్మెంట్స్ అడగడం, వాయిదా, కేసులు వాయిదా ఏమైనా అడగడం కారణం. తర్వాత ఇంకొక ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఇప్పుడు మన భారతదేశాన్ని కనుక తీసుకున్నట్టయితే హైకోర్టులలో శాంక్షన్ స్ట్రెంత్ ఎంత అంటే 1122 శాంక్షన్ పోస్టులు ఉన్నాయి హైకోర్టు జడ్జెస్వి.
సార్.
అందులో 371 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. 371 హైకోర్టు జడ్జిల పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి ఖాళీగా ఉన్నాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే జడ్జిల పోస్టులు, హైకోర్టు జడ్జిల పోస్టులు సరి అయినటువంటి యొక్క సమయంలో భర్తీ చేయకపోవడం వల్ల కూడా ఈ డిలే జరుగుతుంది అని మనం చెప్పుకోవచ్చు. ఇంకొక అతి ప్రధానమైనటువంటి ఒక విషయం ఏంటంటే నేను ఇచ్చే స్టాటిస్టిక్స్ అన్నీ కూడా, మీకు ఇచ్చే స్టాటిస్టిక్స్ అన్నీ కూడా జనవరి 1, 2025 నాటికి సంబంధించినవి, అంటే లేటెస్ట్ స్టాటిస్టిక్స్ మీకు ఇస్తున్నాను నేను.
సార్.
తర్వాత ఈ స్టాటిస్టిక్స్ కనుక మనం తీసుకున్నట్టయితే సుమారు 60 లక్షల కేసులు వివిధ హైకోర్టుల్లో పెండింగ్లో ఉన్నాయి. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి యొక్క పరిణామం. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఈ అవసరమైనటువంటి యొక్క జడ్జీల ఖాళీలను భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొక ఆసక్తికరమైనటువంటి అంశం నేను గమనించింది ఏంటంటే అలహాబాద్ హైకోర్టులో సుమారు సగం హైకోర్టు జడ్జీల పోస్టులు ఖాళీగా ఉన్నాయంట. మరి అట్లాంటప్పుడు హైకోర్టు ఏ రకంగా పనిచేస్తుంది?
సార్ పని చేయగలరు
ఇదే పరిస్థితి సుమారుగా కింది న్యాయస్థానాల్లో కూడా ఉంది. అయితే ఈ పరిస్థితిని చక్కబెట్టాలి అనేటువంటి యొక్క ఉద్దేశంతో ప్రభుత్వం కొన్ని చర్యలు కూడా తీసుకోవడం అనేది జరిగింది. అవి అందుకు మనం ప్రభుత్వాన్ని అభినందించాలి. అదేంటంటే లోక్ అదాలత్స్, లోక్ అదాలత్ను ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది.
సార్.
ఈ లోక్ అదాలత్లను ఏర్పాటు చేసినప్పుడు ఈ కక్షిదారులు ఇద్దరిని కూడా పిలిపించి వాళ్ళకి సయోధ్య కుదర్చడం అనేది జరుగుతుంది.
సార్.
ఈ రకంగా చేయడం వల్ల చాలా సందర్భాల్లో కేసులు అనేవి చాలా ఫాస్ట్గా పరిష్కారం అనేది, కేసులకు పరిష్కారం అనేది లభిస్తుంది. ఇది మంచి చర్య అని మనం చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ దేశ పౌరుల ప్రాథమిక హక్కులను పరిరక్షించడంలో మన న్యాయస్థానాలు గణనీయమైనటువంటి యొక్క పాత్రను పోషించాయి అని చెప్పడంలో ఏ రకమైనటువంటి యొక్క సందేహం కూడా మనకు లేదు. చాలా సందర్భాల్లో అటు పార్లమెంట్ తన పరిధిని దాటి చట్టాలు చేసినా, లేకపోతే కార్యనిర్వాహక శాఖ ఎగ్జిక్యూటివ్ తన పరిధిని దాటి నిర్ణయాలు తీసుకున్న ఆ నిర్ణయాలు తప్పు అని సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ చెప్పిన సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయి. కాబట్టి రాజ్యాంగ పరిరక్షణలో మన ఉన్నత న్యాయస్థానాలైనటువంటి యొక్క సుప్రీంకోర్టు, హైకోర్టులు పోషిస్తున్నటువంటి యొక్క పాత్ర ఏదైతే ఉందో అది చాలా ప్రశంసనీయమైంది. అందులో ఏ రకమైనటువంటి అనుమానం కూడా లేదు.
Sir thank you sir. మీతో మాట్లాడిన తర్వాత అంటే ఈ చర్చలో భారత పార్లమెంటరీ వ్యవస్థ, శాసన వ్యవస్థ, న్యాయశాఖ పనితీరును మనం క్షుణ్ణంగా అర్థమైంది. బహుశా మా ప్రేక్షకులు కూడా ఈ న్యాయ వ్యవస్థ, శాసనశాఖ గురించి చాలా అర్థం చేసుకున్నారు అనుకుంటా ఉన్నాం సార్. Thank you sir అన్ని వివరాలు అందించినందుకు. స్వతంత్ర భారతదేశంలో స్వేచ్ఛ, సమానత్వం, న్యాయం అందించడంలో రాజ్యాంగం ప్రధాన పాత్ర వహిస్తుంది. అట్లాంటి రాజ్యాంగ పరిరక్షణ ప్రతి పౌరుని యొక్క విధి. పౌరుడు ప్రాథమిక హక్కులతో పాటుగా ప్రాథమిక విధులను కూడా బాధ్యతగా అమలు చేయవలసిన బాధ్యత ఉంది. అట్లాంటి విధుల్లో భాగమే ప్రజాస్వామ్య పరిరక్షణకు ఓటు వేయడం. పౌరుడు విధిగా అనేక ప్రలోభాలకు లొంగకుండా ప్రజాస్వామ్య పరిరక్షణకు విధిగా ఓటేయాలి. అప్పుడే ప్రజాస్వామ్య పరిరక్షణ అనేది సాగుతుంది. చివరిగా అందరికీ, ఖాస్ టీవీ ప్రేక్షకులందరికీ, వీక్షకులందరికీ జనవరి 26న జరుపుతున్నటువంటి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఎపిసోడ్లో ఒక కొత్త అంశంతో మీ ముందుకు వస్తున్న ఖాస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.